ఈ వీడియోలో మనం అసలు బర్త్డే పార్టీలో గ్యాస్ బెలూన్స్ ఎందుకు పేలుతున్నాయి, 4 పిహెచ్డీలు చేసిన ప్రొఫెసర్ కూరగాయలు ఎందుకు అమ్ముతున్నాడు, మరియు ఒక ఏనుగు కోసం రెండు దేశాల మధ్య గొడవ ఎందుకు వచ్చింది, ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పిహెచ్డితో పాటు 4 మాస్టర్ డిగ్రీలు చేశాడు. కానీ ఇప్పుడు కూరగాయలు అమ్ముకుంటున్నాడు. అసలు విషయం ఏంటి అంటే, పంజాబ్కి చెందిన 39 ఏళ్ల ఈ సందీప్ సింగ్ పంజాబ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు. కానీ సమయానికి జీతం రావడం లేదట. ఒకవేళ వచ్చినా శాలరీ అస్సలు సరిపోవడం లేదని, తన ఫ్యామిలీ బతకడం చాలా కష్టంగా ఉందని ఈ కూరగాయల బిజినెస్ స్టార్ట్ చేశాడు. తన కూరగాయల బండిపై పిహెచ్డి సబ్జీ వాలా అని బోర్డు పెట్టుకున్నాడు. ప్రొఫెసర్గా కంటే ఈ కూరగాయలు అమ్మడం ద్వారానే తనకు ఎక్కువ డబ్బులు వస్తున్నాయని చెప్తున్నాడు. చాలామంది సైంటిస్టులు ఎంతో కష్టపడి వ్యాధులకి మందులను తయారు చేస్తూ ఉంటారు. అవి ఎక్కడెక్కడో తయారై ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంటాయి. వివిధ వాతావరణ పరిస్థితులను తట్టుకొని డ్యామేజ్ కాకుండా ఉంటాయి. దానికి కారణం ప్యాకింగ్లో అల్యూమినియంని వాడతారు. అల్యూమినియం వాడడం వలన మందులు ఎలాంటి డ్యామేజ్కి గురికావు. ఎందుకంటే అల్యూమినియం తుప్పు పట్టదు. తేమను వేడిని కూడా తట్టుకునే శక్తి అల్యూమినియంకి ఉంటుంది. ఇలా ప్యాకింగ్ చేయడం వలన అతి నీల లోహిత కిరణాల నుంచి, సూక్ష్మజీవుల నుంచి ఔషధాలు చాలా సేఫ్గా ఉంటాయి. కేరళలో ఉండే ఒక పులిని ఏకంగా ప్రభుత్వమే చంపేయమని ఆర్డర్ వేసింది. అసలు ఏం జరిగింది అంటే, ఒక రైతు ఎప్పటిలాగే తన పొలంలో గడ్డి కోయడానికి వెళ్తున్నాడు. సడన్గా ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు కానీ ఆ పులి ఆ రైతుపై తీవ్రంగా దాడి చేసి చంపేసింది. ఈ సంఘటనతో అక్కడ ప్రజలు పోలీస్ స్టేషన్ ముందు ఆ పులిని చంపాలని ధర్నా చేశారు. అయితే అక్కడున్న అడవి శాఖ అధికారులు ఆ పులిని చంపేయాలని ఆదేశాలు ఇచ్చారు. కానీ చట్ట ప్రకారం పులిని చంపకూడదు. ఆ పులి నిజంగా మ్యాన్ ఈటరా కాదా కనుక్కోవాలి. అంటే పులి గనుక నిజంగానే మనుషుల్ని ఇంతకు ముందు కూడా చంపి తింటూ ఉంటే అది మ్యాన్ ఈటర్ అయితే చంపొచ్చు. ఎంత ప్రయత్నించినా కూడా అదుపులోకి తీసుకోలేకపోతే చంపేయాలని ఆదేశాలు ఇచ్చారు. శ్రీలంకలో ఉన్న ఏనుగును 4 కోట్లకు పైగా ఖర్చు పెట్టి థాయిలాండ్ ప్రభుత్వం ప్రత్యేక విమానంలో థాయిలాండ్కు తీసుకెళ్లారు. ఈ విషయంపై శ్రీలంక ప్రధాని కూడా సారీ చెప్పాడు. అసలు ఏం జరిగింది అంటే, దాదాపు 20 ఏళ్ల కిందట థాయ్ రాజు శ్రీలంకకు ఏనుగుని గిఫ్ట్గా ఇచ్చాడు. అప్పుడు దాని వయసు 10 సంవత్సరాలు. శ్రీలంక చేరుకున్న తర్వాత ఈ ఏనుగుకు ముత్తురాజా అని పేరు పెట్టారు. ముత్తురాజాను బుద్ధిస్ట్ టెంపుల్లో ఉంచారు. మొదట్లో బాగానే ఉన్న ఆ తర్వాత ఈ ఏనుగుని కొన్ని వేడుకల్లో పాల్గొనేలా కొంత శిక్షణ కూడా ఇచ్చారు. కొంతకాలం తర్వాత ఏనుగు ఆరోగ్యం బాగా లేకపోయినా కూడా దాని చేత పని చేయించడం ప్రారంభించారు. అంతేకాదు, కొన్ని కఠినమైన పనులు కూడా ముత్తురాజాతో చేయించారు. దీంతో అనిమల్ రైట్స్ అండ్ ఎన్విరాన్మెంటల్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ఏనుగు ఆరోగ్యం బాగా లేకపోయినా దాని చేత అన్ని పనులు చేయిస్తున్నారని ఆరోపించింది. ఏనుగుని విముక్తి చేయాలని ఆ సంస్థ శ్రీలంక ప్రభుత్వాన్ని కోరింది. వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోవడంతో థాయిలాండ్ ప్రభుత్వానికి ఈ ఇన్ఫర్మేషన్ అందించారు. ఈ విషయంలో రెండు దేశాల మధ్య దౌత్యపరమైన వివాదాలు కూడా వచ్చాయి. ఆ ఏనుగు పరిస్థితి ఆరా తీయమని ఒక కమిటీ వేసి ఆ దేశానికి పంపించారు. ఏనుగు ఆరోగ్యం గురించి తెలుసుకున్న థాయిలాండ్ గవర్నమెంట్ 4 కోట్లు ఖర్చు పెట్టి ఒక స్పెషల్ విమానాన్ని అక్కడికి పంపించి ఏనుగుని తిరిగి థాయిలాండ్ తీసుకొచ్చారు. 4000 కిలోలకు పైగా బరువున్న ఏనుగు ఒక ఇనుప పెట్టెలో ఉంచి విమానంలోకి ఎక్కించారు. దీని వెంట 2 డాక్టర్లు, 4 మావటీలు కూడా ఉన్నారు.
అయితే దీనికి శ్రీలంక ప్రభుత్వం ముత్తురాజాని తిరిగి తీసుకెళ్లడంపై స్పందించారు. దీనిపై థాయ్ ప్రభుత్వం చాలా మొండిగా ప్రవర్తించిందని ఆరోపించారు. శ్రీలంక ప్రధాని కూడా ఈ విషయంపై మాట్లాడుతూ ఏనుగు పరిస్థితి పట్ల బాధపడుతూ క్షమాపణ కూడా చెప్పారు. బర్త్డే పార్టీలకి, ఫంక్షన్లకి బెలూన్స్తో డెకరేట్ చేస్తారు. గ్యాస్ నింపిన బెలూన్స్ని రోడ్ పైన అమ్మే వ్యక్తి దగ్గర ఎక్కువగా కొంటారు. అయితే వీటిలో హీలియంతో నింపిన బెలూన్స్ కూడా అమ్ముతారు. వీటి వల్ల పెద్దగా ప్రమాదం లేకపోయినా కొంతమంది డబ్బులకు కక్కుర్తి పడి అందులో హైడ్రోజన్ గ్యాస్ని నింపి అమ్ముతారు. వీటి వల్ల చాలా ప్రమాదం ఉంటుంది. ఈ బెలూన్స్ని తీసుకెళ్లి ఎక్కువగా చిన్నపిల్లలకి ఇస్తారు. వీటికి మంట దాకినా దగ్గరలో టపాసులు పేల్చినా కూడా పేలిపోతాయి. ఈ రకమైన బెలూన్స్ వాడడం వలన పేలిన సంఘటనలు చాలానే ఉన్నాయి. కొంతమంది చనిపోయారు కూడా. ఈ ఇన్సిడెంట్ చెన్నైలో జరిగింది. హైడ్రోజన్ నింపిన బెలూన్స్ వీళ్ళు కొన్నారు. అక్కడున్న వాళ్ళు టపాసులు కాల్చడంతో ఈ గ్యాస్ బెలూన్స్ ఒక్కసారిగా బాంబు పేలినట్టు పేలాయి. ఫ్రెండ్స్, ఈ రకమైన బెలూన్స్ కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.